మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. భారత్లో నాలుగో అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అయిన హెచ్సిఎల్ టెక్నాలజీ లిమిటెడ్ ఉద్యోగుల నియామకాల్లో కొత్త ఒరవడిని ప్రారంభించింది. యంగ్ టాలెంట్ను ఒడిసి పట్టుకునేందుకు నేరుగా జూనియర్ కాలేజీల నుంచే రిక్రూట్ చేసుకోవాలని నిర్ణయించింది. బాగా చదివే విద్యార్థులను కాలేజీల్లోనే ఎంపిక చేసుకుని వారిని ట్రైనింగ్ ఇచ్చి IT ప్రొఫెషనల్స్గా తీర్చిదిద్దనుంది. క్యాంపస్ ప్లేస్మెంట్లో తన ప్రత్యర్థుల నుంచి వస్తున్న పోటీని తట్టుకోవడానికి హెచ్సిఎల్ కొత్తగా ఈ పద్ధతిని ఎంచుకుంది. ప్రతిభావంతులైన పన్నెండవ తరగతి సైన్స్ గ్రూప్ విద్యార్థులను ఎంపిక చేసుకుని వారికి శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో సంవత్సరానికి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల వేతనం కూడా ఇస్తారు. ఈ మేరకు హెచ్సిఎల్ మదురైలో పైలట్ ప్రోగ్రాంను కూడా ప్రారంభించింది. ఇంటర్ పాస్ అయిన వంద మంది విద్యార్థులకు తన కోయంబత్తూర్ క్యాంపస్లో శిక్షణ ఇస్తుంది. వీరికి సంవత్సరం పాటు శిక్షణ ఇవ్వనున్న కంపెనీ ఆ తర్వాత విధుల్లోకి తీసుకుంటుంది. ఈ విధంగా హెచ్సిఎల్లో ఉద్యోగం పొందాలంటే ఇంటర్లో సైన్స్ గ్రూప్తో కనీసం ఎనభై ఐదు శాతం మార్కులుండాలి. సిబిఎస్ఈ విద్యార్థులకు ఎనభై శాతం ఉంటే చాలని హెచ్సిఎల్ పేర్కొంది. Thanks for you watching BharatLive.